ఈరోజు జరిగిన ఆర్బీఐ సమీక్షలో యూపీఐకి సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేశారు ఆర్బీఐ గవర్నర్ గారు శక్తికాంత్ దాస్ గారు. చిన్న మొత్తాల్లో చేసే డిజిటల్ చెల్లింపులను ప్రోత్సహించేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరో కీలక నిర్ణయం తీసుకుంది. యూపీఐ లైట్లో ఆటోమేటిక్గా సొమ్ములు లోడ్ చేసుకునే సదుపాయాన్ని ప్రతిపాదించింది. దీనివల్ల ఈ విధానంలో చెల్లింపులు మరింత పెరిగే అవకాశం ఉంది. దీంతో పాటు fastag కూడా ఇదే విధానాన్ని ఆర్బీఐ అయితే సూచించింది. యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్కు చెందిన సులభతరమైన వెర్షనే ఈ యూపీఐ లైట్. వ్యాలెట్లా ఇది పనిచేస్తుంది. దీంతో చేసే చెల్లింపులకు పిన్ అవసరం లేదు. దీనిలో గరిష్టంగా రెండు వేల వరకు లోడ్ చేసుకోవచ్చు. ఒక రోజులో రెండు వేలు మాత్రమే లావాదేవీలు చేయవలసి ఉంటుంది. ఒకసారి గరిష్టంగా ఐదు వందలు మాత్రమే పేమెంట్ చేయగలం. ఆర్బీఐ పరపతి విధాన సమీక్ష నిర్ణయంలో భాగంగా యూపీఐ లైట్లో కొన్ని మార్పులు అయితే చేస్తున్నట్లు గవర్నర్ శక్తికాంత్ దాస్ అయితే ప్రకటించారు. దీని వినియోగాన్ని మరింత విస్తృతం చేసేందుకు ఈ మ్యాండేట్ విధానాన్ని తీసుకొస్తున్నట్లు తెలిపారు. ఇందులో నిర్దిష్ట లిమిట్ కంటే సొమ్ములు తగ్గినప్పుడు ఆటోమేటిక్గా బ్యాంక్ అకౌంట్ నుంచి ఫండ్స్ లోడ్ అవుతూ ఉంటాయి. లిమిట్ను యూజర్లే సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. చిన్న చిన్న లావాదేవీలను ప్రోత్సహించడంలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు గవర్నర్ శక్తికాంత్ దాస్ తెలిపారు. రికరింగ్ పేమెంట్స్కు ఈ మ్యాండేట్ వాడకం పెరిగిందని ఈ సందర్భంగా దాస్ అయితే చెప్పారు. ఇందులో భాగంగా fastag, national common mobility card వంటి వాటికి కూడా లోడ్ ఆటో లోడ్ సదుపాయాన్ని ప్రతిపాదిస్తున్నట్లు తెలిపారు. యూజర్ సెట్ చేసుకున్న పరిమితి కంటే నిధులు తగ్గినప్పుడు ఈ మ్యాండేట్ సదుపాయం ద్వారా ఆటోమేటిక్గా ఫండ్స్ లోడ్ అవుతాయని, దీనివల్ల ప్రయాణంలో అవరోధాలు ఉండబోవని కూడా స్పష్టమైతే చేశారు. సో చూసారు కదా. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మొత్తం మీద సో అటు యూపీఐ వినియోగదారులకు అదేవిధంగా fastag వినియోగదారులకు సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేశారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.